నమస్కారం, R T I nine news కి స్వాగతం. ఏలూరు జిల్లా పోలవరం M L A చిర్రి బాలరాజు డాక్టర్ పై ఆగ్రహం. బీపీ మిషన్ పనిచేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీపీ మిషన్ పనిచేయకపోతే ప్రజలకు ఎలా వైద్యం చేస్తున్నారు? మీ డాక్టర్ ఎక్కడ? వెంటనే వీటి అన్నిటిపై రిపోర్టు సమర్పించాలని ఎమ్మెల్యే ఆదేశించారు. మీకు బీపీ చూడడం కూడా రావడం లేదు ఏంటి అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సార్ డాక్టర్ గారిని రమ్మని ఇప్పుడు లోపల డాక్టర్ గారు.
అక్కడ ఉన్నారు, అదే చేస్తున్నాను సార్.
అలాగే మీరేంటి ఇక్కడ?
నాది కూడా ఓపీ డ్యూటీ వేసాను సార్.
మీరేంటి ఇక్కడ?
నేను ఏఎన్ఎం సార్ సచివాలయం
మరి మీకు బీపీ చూడటం కూడా రాదా?
వచ్చి సార్,
మరే అది మీటర్ దిగిపోతుంది, వన్ థర్టీ అని ఎలా చెప్తున్నారు మీరు?
వచ్చి సార్.
ఆ? పని చేస్తుంది అసలు?
చేయట్లేదు సార్. అమ్మా, సార్ చూశారు కదా, చూసినప్పుడు బీపీ ఎంత ఉంది, బీపీ ఎంత తెలిసిపోద్ది కదా. మీరు డాక్టర్ గారు కాదు కదా మినిమం.
మ్యాక్సిమం మేడం సార్, మేడం నమస్తే మేడం. ఎమ్మెల్యే సార్ వచ్చారు మేడం.
ఏంటి ఇది మిషన్?
అదొక దానికి ఒక ఇరవై రూపాయలు పెట్టి బ్యాటరీ లేకపోతే
ఒకసారి ఇక్కడ వచ్చేసి ఒకసారి వచ్చేసి
మీరేంటి?
మీ డాక్టర్ గారే అమ్మా.
ఫోన్ చేశాను సార్,
మీరు ఎక్కడ చెక్ చేస్తారు అసలు? ఈ బీపీ ఎక్కడ చెక్ చేస్తారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు ఎక్కడ చెక్ చేస్తారు? ఆవిడ చెక్ చేస్తారు, మీరు చెక్ చేస్తారు,
ఆగండి, మీరు ఎక్స్రే గురించి చేస్తారా? అది
మీరే చేస్తారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్తున్నాను.
మేడం చేస్తారు. మీరు
సార్ బయటకు వస్తారు.
మీ మిషన్ పని చేయట్లేదు, మీరు ఏ విధంగా బీపీ చెక్ చేస్తారు?
ఆల్రెడీ
ఇప్పుడు ఎందుకు చెక్ చేసే? ఇప్పుడు నాకు ఇది ఎందుకు పెట్టారు చెప్పండి మీరు?
ఆల్రెడీ మామూలుగా మనం
మీరు ఎందుకు పెట్టారు నాకు ఇదే? పని చేయట్లేదని తెలుసు కదా, ఎందుకు పెట్టారు ఇది నాకు?
చేయట్లేదని చెప్పొచ్చు కదా.